Welcome to MTV news. మీ గళమే మా ఆయుధం.
సోనియా గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
సోనియా గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! అనిరుధ్ గారి నాయకత్వం!
గాంధీ గారి నాయకత్వం!
ఈరోజు రాజాపూర్ మండల కేంద్రంలోని మా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మరి పెద్దల సమక్షంలో మరి 60 ఏండ్ల కల సాకారం చేసిన తల్లి సోనియమ్మ 78వ జన్మదిన కార్యక్రమాన్ని మరి ఈరోజు కేక్ కట్ చేసి మరి సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు అందరి సమక్షంలో మరి ఆ తల్లికి ఈరోజు జన్మదినం జరపడము చాలా సంతోషకరం. 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన తల్లి ఎవరన్నా ఉంటారంటే అది ఒక సోనియా గాంధీ గారే. ఆ యొక్క ఘనత వారికే దక్కింది. తెలంగాణ యావత్తు ప్రజానీకం మరి ఈరోజు సోనియా గాంధీ గారి ప్రత్యేక రాష్ట్రం సాకారం చేసినందుకు, పెద్ద ఎత్తున జన్మదిన కార్యక్రమాలు జరుపుతున్నందుకు తెలంగాణ ప్రజల తరఫున కూడా రాజాపూర్ మండలం నుంచి మేము వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి నిరుద్యోగులకు కానీ, రైతులకు కానీ, అట్లాగే మహిళలకు కానీ ఈరోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రజాపాలన రేవంత్ అన్న గారి నాయకత్వంలో, మన శాసనసభ్యులు ప్రియతమ నాయకులు అనిరుధ్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ప్రభుత్వ ఫలాలు ప్రతి ఇంటికి చేరవేస్తున్నామంటే మరి ఆ దాంట్లో సోనియా గాంధీ గారి చొరవ చాలా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ప్రత్యేక రాష్ట్రం ఇచ్చినందుకు, ఈరోజు మనం ప్రత్యేక రాష్ట్రంలో మరి వారి జన్మదినాన్ని ఇక్కడ జరుపుకుంటున్నందుకు రాజాపూర్ మండల కాంగ్రెస్ కమిటీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
75 సంవత్సరాల తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నుండి, గతంలో తమిళనాడులో ఉండే ఈ రాష్ట్రాల నుండి విడిపోయి ఆంధ్ర తెలంగాణ ఏర్పడ్డ సమయంలో 75 సంవత్సరాల తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే సోనియా గాంధీ గారు ఒకటి కాదు, 75 సంవత్సరాల లోపల ఆమె అత్తగారైన ఇందిరాగాంధీ గారు ఎలాంటి పాలన చేసినారో అంతకు రెట్టింపు పాలన చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు కాకుండా అడ్డుపడ్డ శక్తులను కూడా పక్కకు నెట్టి దర్వాజాలు మూసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ సోనియా గాంధీ గారికి నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు సోనియా గాంధీ గారి జన్మదిన శుభ సందర్భంగా రాజాపూర్ మండల కాంగ్రెస్ శ్రేణులకు, అదేవిధంగా మండల ప్రజలకు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆమె జన్మదినం జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఎన్నో సకల జనుల సమ్మెలో ఎన్నో పోరాటాలు చేసి తొలి దశ, మలి దశ, తుది దశ అనే తెలంగాణ గురించి పోరాడి దాస్య శృంఖలాల నుండి బందీగా విడిపించి తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారు. ఆ సోనియా గాంధీ గారు రెండు రాష్ట్రాలు విభజిస్తే ఒక రాష్ట్రంలో నష్టపోయినా పర్వాలేదు, నేను తెలంగాణ బిడ్డల ఆకాంక్ష నెరవేర్చాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ఇచ్చినందుకు ఆమెకు మేము మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా శిరస్సు వంచి ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు, ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఇచ్చిన తెలంగాణను దాదాపు ఒక 10 సంవత్సరాలు అధికారం లేకున్నా ఈ 5 సంవత్సరాలు ప్రజాపాలనలో భాగంగా మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాం. ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు ఏమేం కావాలో అన్ని సమకూరుస్తున్నాం. సంవత్సర కాలంలోనే రుణమాఫీ అని, ఉచిత కరెంట్ అని, బస్సు ప్రయాణం అని, రుణమాఫీ అన్ని రకరకాలుగా 6 గ్యారంటీల్లో భాగంగా అన్ని నెరవేరుస్తున్నాం. అతి తొందరలో ఇంకా కొన్ని గ్యారంటీలు 2 ఉన్నాయి, అవి కూడా నెరవేర్చే దిశగా మా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కారు నిర్ణయాలు తీసుకుంటూ అడుగులు వేస్తున్నది. అదేవిధంగా ఈరోజు దాస్య శృంఖలాలను విడిపించిన సందర్భంగా ఈరోజు తెలంగాణ తల్లి నవంబరు ఆమె జన్మదిన శుభ సందర్భంగా మనకు హైదరాబాద్లో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కూడా జరుపుతున్నారు. కాబట్టి ప్రత్యేకంగా వారికి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.